నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి అవినాష్ గారు బోర్డు మీద ఏంటి మొత్తం నవగ్రహాలకి సంబంధించి రాశారు వాట్ ఈస్ ఇట్ పొద్దున్న లేవగానే ఏం చేయాలి ప్లస్ మన ఇష్ట దైవం ఎవరు ఫస్ట్ ఇష్ట దైవం గురించి మాట్లాడదాం మన ఇష్ట దైవం ఎవరు అని తెలుసుకోవాలంటే ఫస్ట్ ఒక ఎవరైనా కానీ ఒక అస్ట్రాలజర్ కి కన్సల్ట్ అయ్యి మీ జాతకంలో ఏ గ్రహం బాగుందో తెలుసుకోవాలి ఓ గ్రహం బట్టి అవును అంతే కదా ఇప్పుడు ఇప్పుడు మీ గ్రహం ఉంది ఫర్ ఎగ్జాంపుల్ మీ గురుగ్రహం ఉంది మీ గురుగ్రహం స్థితిలో ఉంది స్థితిలో అంటే మీ గురుగ్రహం వెళ్ళి ఫైవ్ స్టార్ హోటల్లో కూర్చున్నారు ఇప్పుడు మీ గురుగ్రహం ఫైవ్ స్టార్ హోటల్ లో వెళ్ళి కూర్చున్నారు కాబట్టి మీరు ఆ గురుగ్రహం దగ్గరికి వెళ్ళడానికి అనుకో ఫైవ్ స్టార్ హోటల్లో అతను ఆర్డర్ ఇస్తాడు మాడికి నూడిల్స్ తీసుకురండి పిజ్జా తీసుకురండి ఏం ఏం ఆర్డర్ ఇచ్చినా రూమ్ కి వస్తదా లేదా అదే పూర గుడిచుకు వెళ్ళారు ఆ గురు మీకు ఏం చేయగలుగుతాడు కప్పులో కాఫీ ఇస్తాడు ప్రేమతో ఇస్తాడు కానీ తేడా ఉందా లేదా ఏసీ రూమ్ కౌచ్ ఎల్సిడి టీవీ కంఫర్ట్స్ ఇక్కడ నేల మీద కూర్చోబెడతాడు వేడి వేడి చాయ్ నేల మీద కూర్చొని తాగుతారు అట్లా మనం తెలుసుకోవాలి మనం చేసుకోవాలి చాలా మంది తప్పు ఏ గ్రహం అయితే సరిగ్గా మనకు ఫలించదో ఇప్పుడు కొంతమంది గురు నీచంలో ఉంటది సాయిబాబాను ఆరాధిస్తారు పది సంవత్సరాలు ఆరాధిస్తారు అవ్వదు పది సంవత్సరాలు దేవుడికి పూజ చేశాను నాకు ఏమి రాలేదని చెప్పేసి మతం మారిపోతాడు ఈ తప్పులు చేయకూడదు మనకు ఏ గ్రహం కలిసి వస్తుందో ఫస్ట్ తెలుసుకోవాలి ఆ మనం ఆది దేవతని పూజిస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి మీకు జీవితంలో డైరెక్షన్ దొరుకుతుంది గిఫ్ట్ కూడా వస్తాయి మరి డేట్ ఆఫ్ బర్త్ తెలియదండి మాకు మరి మాకే మా పరిస్థితి ఏంటి అనే వాళ్ళ గురించి డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదండి చాలా సింపుల్ ఇప్పుడు మీ చుట్టూ గురువులు ఉన్నారు మీ గురువులు కనిపిస్తే కాలు మొక్కుతున్నారు మీ గురువులు హెల్ప్ చేస్తున్నారు జీవితంలో అంటే మీ గురువు బాగుంది సన్ మీ ఫాదర్ మంచి పొజిషన్ లో ఉన్నారు మంచి మాటలు చెప్తారు మీ సన్ స్ట్రాంగ్ ఉంది మరికి మీ ఫ్రెండ్స్ మీ జీవితంలో హెల్ప్ చేశారు అంటే మీ బుద్ధుడు స్ట్రాంగ్ ఉన్నాడు జస్ట్ కామన్ సెన్స్ తో కూడా మనకు తెలిసిపోతుంది వాడు ఒకడు ఉంటాడు జీవితం రోజంతా నెగిటివ్ మాట్లాడుతూ ఉంటాడు గురువు నీచంలో ఉంటుంది సాయిబాబాని పూజిస్తాడు వాడు ఏమవుతాడు ఆడికి దత్తాత్రేయాన్ని పూజిస్తాడు దక్షిణమూర్తిని పూజిస్తాడు ఏమి కాదు సెట్ కాదు అది రిజల్టే ఇవ్వదు ఇంకొంచెం నెగిటివ్ జరగొచ్చేమో ఆ కర్మలు తొలుగుతాయి కదా ఆ కర్మలు తొలుగుతూ ఉంటాయి ఇప్పుడు పూజిస్తూ ఉంటాడు కర్మలు తొలుగుతూ ఉంటాయి ఇదేంటి నెగిటివ్ మీద నెగిటివ్ మీద నెగిటివ్ జరుగుతుంది మొత్తం మారిపోతాడు ఇంకా మొత్తానికి అని పోతుంది అప్పుడు కరెక్ట్ డైరెక్షన్ లో వెళ్ళాలండి నువ్వు విజయవాడ వెళ్ళాలి నువ్వు బాంబే రూట్ పట్టుకుంటే ఎట్లా విజయవాడ వెళ్ళాలంటే ఏ ట్రైన్ పట్టుకోవాలి నెల్లూరు వెళ్ళాలంటే సింహపురి పట్టుకోవాలి కదా ఏ ట్రైన్ పట్టుకోవాలో మనకు తెలుసు ఇప్పుడు సంజోత ఎక్స్ప్రెస్ పట్టుకుంటే నువ్వు పాకిస్తాన్ బోర్డర్కి వెళ్తావు సింహపురి పట్టుకొని నెల్లూరు వెళ్ళు ఏ ట్రైన్ ఎక్కాలి నీకు ఏ ట్రైన్ ఎక్కాలో తెలియదు నువ్వు ఎట్ల పోతావు చెప్పు ఇది అంతే ఇది అంతే సరే ఇప్పుడు పొద్దున్న లేవంగానే మన రొటీన్లో ఏం చేయాలి సో ఫస్ట్ గురుబా ఉంటే మనకు సాయిబాబా దత్తాత్రేయ దక్షిణామూర్తి తారామాతకి పూలు రెండు అర్పించి పూజ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అదే కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత చాలా మంచిది ఆ గురువు జీవితంలో గైడ్ చేస్తాడు నెక్స్ట్ మార్స్ మార్స్ అంటే ఫైర్ సో చిన్న దీపం వెలిగించండి ఆంజనేయ స్వామి ముందు చాలా మంచిది బగాలముఖి ముందు చాలా మంచిది వెరీ వెరీ గుడ్ మార్స్ స్ట్రాంగ్ ఉంటే నెక్స్ట్ మూన్ మూన్ అంటే వాటర్ శివుడికి జలాభిషేక్ జలాభిషేకం చేయండి చాలు తర్వాత వీనస్ వీనస్ అంటే లక్ష్మీమాత లక్ష్మీమాత దగ్గర దండం పెట్టుకొని అక్కడ లక్ష్మీమాత దగ్గర డబ్బులు పర్ఫ్యూమ్ పెట్టడం తెల్లని వస్త్రాలు పెట్టడం చాలా మంచిది లక్ష్మీమాత ఆరాధన చేయాలి నెక్స్ట్ శాటన్ శని అంటే వాకింగ్ చేస్తే మంచిది ప్లస్ మన వెంకటేశ్వర స్వామి బాలాజీ ఆరాధన చేసుకుంటే చాలా మంచిది సో తర్వాత రాహు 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 అంటే దుర్గా మాత చిన్నమస్త ఫస్ట్ వీళ్ళు పొద్దున్న లేచి అద్దర్ను మొహం చూడాలి దుర్గా ఆరాధన చేయాలి ప్లస్ ఆ చిన్నమస్త మంత్రాలు ఉంటాయి అవి కూడా జపించుకుంటే చాలా మంచిది తర్వాత కేతు కేతు అంటే ఇంకా చెప్పనక్కర్లే విఘ్నేశ్వరుడు పొద్దున లేచి జై శ్రీ గణేష అని చెప్తే చాలు వీళ్ళు నిత్యం పూజ చేసుకుంటే చాలా మంచిది తర్వాత సూర్యుడు సూర్యుడు బాగున్నాడు పొద్దున లేచి సూర్య నమస్కారాలు చేసుకోవాలి ఆల్సో వెరీ గుడ్ హ్యాబిట్ పొద్దున కంపల్సరీ లేవాలి సూర్య సూర్యుడు బాగున్నాడు అని చెప్పి లేట్ లేస్తే ఆ మంచిగా ఉన్న సూర్యుడు కాస్త బ్యాడ్ లో బ్యాడ్ పాడిపోతాడు మరి అలాంటప్పుడు మరి బ్యాడ్ గా ఉన్నప్పుడు సూర్యుడు ఒకవేళ నీచంలో వ్యయం లో ఉండటం అట్లాంటివి చూడండి ఇప్పుడు మీరు ఫ్రాంక్ గా చెప్తాను నేను మీ సూర్యుడు బాగాలేడు మీరు పొద్దున్న లేస్తే మీ కర్మలు తొలుగుతాయి లేవచ్చా మరి అదే అదే నీచంగా ఉంటే మనం ఏం చేసినా కదా పరిస్థితి ఇప్పుడు ఏ గ్రహమైనా బాగాలేదు కానీ మీరు దాన్ని పూజిస్తున్నారు ఆరాధిస్తుంటే మీకు కర్మలు తొలుగుతాయి అంటే నెగిటివ్ ఈవెంట్స్ జరుగుతాయని ముందే చెప్తున్నా కానీ నెగిటివ్ తర్వాత అది న్యూట్రల్ లోకి వెళ్తుంది తర్వాత పాజిటివ్ లో కదా మీకు అంత ఓపిక ధైర్యం ఉంటే చేయండి లేకపోతే ఆ జోలికి వెళ్ళొద్దంట నీ సూర్యుడు బాలేడు వదిలేండి నీ పన్ను చేసుకొని ఏ టైంకి లేస్తావో లే సూర్య నమస్కారాలు వద్దు ఇంకా నీకు సరే పెట్టుకుంటానంటే ఒక్కసారి పెట్టుకొని జరిగిపో పది నిమిషాలు ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు పూజలు చేసి సూర్య నమస్కారాలు చేసి ఆసనాలు చేసి ఇవన్నీ వద్దు ముందే చెప్తున్నా ఎందుకంటే చాలా మందిని చూసా డామేజ్ అయిన వాళ్ళు అయ్యో సూర్యుడు తండ్రితో పడదు నువ్వు పొద్దున్న సూర్య నమస్కారాలు చేస్తే ఏమవుతుంది ఆ రోజు మీ నాన్నతో పెద్ద యుద్ధమే జరుగుతుంది మనకు తెలుస్తుందా ఒకవేళ సూర్యుడు బాలెప్తే నాన్నతో ఆటోమేటిక్ రోజు గొడవ ఉంటుంది వాళ్ళకి నాన్నకు పడదు ఫస్ట్ చెప్తే నాననే ఉండడు సో అదే అంటున్నా నేను సో దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అది సో నవగ్రహాలు బట్టి మన జీవితం అంటే కష్టమే కాదు అప్పుడప్పుడు తెలివితేటలు కూడా వాడాలి ఎట్లా చేయాలి సో తప్పు దారులు అంట నేను కరెక్ట్ దారిలో వెళ్ళండి అది ఇప్పుడు కొంతమంది అడుగుతారు ఏంటండి మేము నవగ్రహాలు ఉన్నాయి కదా అవన్నీ కాదు నవగ్రహాలు కల్పి చేయాలనుకుంటున్నామంటే లింగ భైరవి చండి వీళ్ళు అన్ని గ్రహాలకి ఆరాధ్య దైవం కాబట్టి మీరు పొద్దున లేచి భైరవి మాతకి పూజ చేస్తే నవగ్రహాలు యాక్టివ్ అవుతాయి స్లోగా ఇప్పుడు ఇండివిజువల్ ఆరాధన చేయట్లేదు కాబట్టి అన్ని గ్రహాలు పాజిటివ్ గా స్లోగా హ్యాపీగా ముందుకెళ్తాయి మీకు ఏ గొడవ లేకుండా లైఫ్ బ్యాలెన్స్ గా ఉంటదనమాట అన్ని సమకూలంగా ఉంటాయి అందరి దేవతల అనుగ్రహం ఉంటది ఒక దిశలో వెళ్తారు దిశ లేకుండా ఉండిపోరు ఒక ఇప్పుడు ఏమవుతుందంటే తప్పు గ్రహానికి పూజించడం కంటే నవగ్రహాలకి పూజిస్తే ఒకళ్ళు తప్పు చూపించిన ముగ్గురు కరెక్ట్ డైరెక్షన్ లో తోస్తారు సో సేఫ్ అండ్ సెక్యూర్ బట్ లిటిల్ స్లో సో ఇప్పుడు మనకు తెలుసు కొంతమంది చండీ హోమం చేయిస్తారు ఇప్పుడు పాలిటిక్స్ లో ఉన్న వాళ్ళు చండీ హోమం ఎందుకు చేయిస్తారు అంటే అన్ని సెక్టర్స్ ఇప్పుడు కేసీఆర్ లాంటి వ్యక్తి ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్ చండీ హోమం చేశారు హెల్త్ సెక్టర్ ఎడ్యుకేషన్ సెక్టర్ ఫైనాన్స్ సెక్టర్ అగ్రికల్చరల్ సెక్టర్ అన్ని సెక్టర్లు అన్ని వైపులుగా గవర్నమెంట్ వెళ్ళాలి బాగుండాలి అని చెప్పేసి చేస్తారు సో